హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆహారాన్ని సమకూర్చుకుంటూ మీరు కూడా చాలా నాలాగే హ్యాపీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అబ్బా ఆకుకూరలండి. అసలు సమ్మర్ ఒకటి స్టార్ట్ అవుతుంది, వింటర్ ఆ సమ్మర్కి మధ్యలో ఉన్నాం కదా మనం. అయితే అసలు ఆకుకూరలు విపరీతంగా చూడండి, ఇది గంగవాయిలు. అసలు మనం సీడ్ ఏమీ పెట్టకుండానే ఈ బకెట్ కూరగాయలు వచ్చాయండి. అదేనండి పొన్నగంటి. మనం పెట్టంగా స్టార్టింగ్లో ఎప్పుడో 4 ఏళ్ళ క్రితం 5 ఏళ్ళ క్రితం పెట్టిన వేరు సాయిల్ మిక్స్లు అన్ని టబ్బులకి స్ప్రెడ్ అయిపోయింది. అది స్ప్రెడ్ అయిపోయి విపరీతంగా వస్తుంది. భగవంతుడు ఎలా ఇచ్చాడు చూడండి. ఇది చాలా అవసరం మీకు, మీ కంటిని సంరక్షిస్తుంది. పొన్నగంటి అంటే పోయిన కన్ను వచ్చే కూర, మీరు ఈజీగానే రోజు కోసుకోండి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. అలాగా ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. భగవంతుడు మనకి ఇలా ఇచ్చాడా ఈ ఆకుకూరలన్నీ కూడాను. ఒకసారి మనం ఇష్టపడి తెచ్చి పెట్టుకున్నాము అంటే లైఫ్ లాంగ్ మనల్ని వదలవన్నమాట ఇవి. అందుకు ఉదాహరణ ఈ పొన్నగంటి, గంగవాయిలు, పునర్నవ ఇవన్నీ కూడా అనమాట. ఇలా ఉంటుందన్నమాట వీటి పరిస్థితి. ఇంకా రకరకాల ఆకుకూరలు మా గార్డెన్లో చాలా ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు పొన్నగంటి కోసేస్తున్నాను కదా, చూడండి మొత్తం గార్డెన్ అంతా తిరిగి కోసాను. అన్ని టబ్బుల్లోనూ ఇంత పొన్నగంటి వచ్చిందనమాట. దీన్ని ఏం చేస్తారండి, ఇంత ఇంత ఆకు అనుకుంటారేమో మీరు. నేను చక్కగా ఒకసారి పప్పులోనే అందరికీ తెలిసిందే, చక్కగా మనం టమాటా వేసి చిన్న పులుసు కూరలా చేస్తాను. చింతపండు రసమును టమాటో వేసి ఎక్సలెంట్ టేస్ట్ అండి బాబు. ఉడుకుతుంటేనే అసలు మనకు ఆకలి పెరిగిపోతూ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది పొన్నగంటి. ఇంకా ఎక్కువగా ఉంటే చక్కగాను నిలవ పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చు. అది నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, పొన్నగంటి కూర నిల్వ పచ్చడి అనేది అద్భుతమైన రుచి అండి. రోజు ఒక ముద్దకేసుకొని తినండి, మీకు కంటి సమస్యలు తగ్గుతాయి. చక్క చాలా బాగుంటుంది. అయితే ఈ పొన్నగంటిని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. కారపొడి కూడా చేసుకోవచ్చు. చక్కగా మీరు ఒకసారి కానీ తెచ్చి చిన్న వేరు పెట్టుకున్నారంటే మొత్తం అన్నింటిలోకి వచ్చేస్తుంది. సన్నటి లేత ఆకులన్నీ చక్కగా నేను లేతగా ఉన్న కాడలన్నీ కలిపి వాడేస్తాను. ముదురుగా ఉంటే పచ్చడి చేసేస్తాను, ముదురు ఆకులు ఉంటే పచ్చడి అలా అనమాట. లేదు ఇంక మాకు పచ్చడి చేయడానికి ఇష్టపడలేదంటే చారులో కూడా వేయొచ్చండి. ఆకులన్నీ చక్కగా కర్రీ చేసుకొని ముదురు కాడలు ఉంటే పారేయకండి, చారులో వేసేయండి. అవి మంచిగా అందులో ఉన్న విటమిన్లు అన్నీ మన చారులోకి దిగి మన కంటికి సహాయం చేస్తాయి అన్నమాట. విటమిన్ ఏ ఫుల్గా ఉన్న ఆకుకూర. అలాగే ఇక్కడ చూస్తారు గోంగూర, ఎర్ర గోంగూర మీరు నా పాత వీడియోల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మా మామిడి చెట్టు మొదట్లో ఒకే ఒక్క ఎర్ర గోంగూర మొక్క ఉందండి, ఒక్కటే. ఆ ఒక్కటి చూడండి ఎప్పటికప్పుడు నాకు ఎంత ఆకుకూర ఇస్తుందో. మీరు ఎక్కడైనా దొరికితే మాత్రం ఎర్ర గోంగూర మొక్క ఒక్కటైనా సంపాదించి పెట్టుకోండి. తర్వాత సీడ్స్ ఉంటే మీకు కావాలని డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే ఆ మొక్కతోనే చాలా ఆకుకూర మనం తీసుకోవచ్చు. దీనికి పువ్వులు కూడా ఉన్నాయి చూసారు, ఆ పువ్వులు కూడా చక్కగా వాడుకోవచ్చు మనం. లేత కాయలు పువ్వులు అన్నీ వాడుకోవచ్చు అండి. ఇప్పుడు లేతకాయలు పచ్చడికి బాగుంటాయండి. లేత కాయలు వచ్చేసింది కదా పువ్వు, అవి ముదిరికాయలు అయితే సీడ్స్కి, లేతకాయలు అయితే పచ్చడికి ఈ విధంగా వాడుకోవచ్చు. గోంగూర పచ్చడి ఇష్టపడని వాళ్ళు గోంగూర పచ్చడి అనగా నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి మనకి, అంత కమనైంది గోంగూర పచ్చడి మన ఆంధ్రులకి అంత, మన తెలుగు రాష్ట్రాలకి ఎంత ఇష్టమైందంటే గోంగూర అంత ఇష్టమైంది. దీన్ని మాత్రం చాలా మంచిదండి. రెడ్ కలర్ దీని ఆకు, కాండము, కాయలు, పువ్వులు అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ చూడండి మిల్లీ బగ్స్ వచ్చేసినాయి. అవి మాత్రం మన ఆకుకూరలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అందులో మిల్లీ బగ్స్ ఎప్పుడు వస్తాయి? ఇప్పుడే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందో లేదో నేను రెడీ అన్నట్టుగా వచ్చేసినాయి మిల్లీ బగ్స్. అలాగే ఇవన్నీ చూడండి చక్కగా మిల్లీ బగ్స్ ఎక్కడైనా చూసుకుంటూ కొయ్యండి. ఉంటే అక్కడికి అది తీసి పారేయడమే. ఏ స్ప్రేల వరకు మనం వెళ్లకుండా ఉండాలి అంటే డైలీ మనం చెక్ చేసుకోవడం, పారేయడం, దాన్ని కట్ చేసి పారేయడం అనమాట. అయితే ఇక్కడ ఆకుకూర అంతా కూడా కోసేద్దాం. ఇది కోసి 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 చిన్న ఆకులు అయిపోయింది. స్టార్టింగ్లో చాలా పెద్ద ఆకులు వచ్చాయి కదండి, ఇప్పుడు చిన్న ఆకులు అయిపోయింది. నేను పువ్వులు కూడా కోస్తున్నాను, ఎందుకంటే పువ్వులు కూడా మనం వాడుకోవచ్చు. పువ్వులు కూడా చాలా చక్కగా పచ్చడిలోని పప్పులోని వేసుకోవచ్చండి. అంటే ఎక్కువ పువ్వులకి అలాగ కాయలు వదిలేసినా కూడా చెట్టు బలం తగ్గిపోతుంది కదా. కొంతవరకు మనం చాలా కాయలు ఉన్నాయి, అవన్నీ నేను వదిలేసాను మీ సీడ్స్ కోసం. ఎర్ర పువ్వులు చిన్న లేత కాయలు మాత్రం పచ్చడి చేద్దామని కోస్తున్నాను. గోంగూర పచ్చడి రెసిపీ ఈరోజు మాది. చక్కగా పచ్చి ఉల్లిపాయ వేసి గోంగూర పచ్చడి చేస్తే ఎంత బాగుంటుందోనండి. అలాగా మీరు ఎప్పుడైనా సరే ట్రై చేయండి. ఎర్ర గోంగూర మాత్రం ఒక్క చెట్టు పెట్టుకుంటే సరిపోతుంది మనకి, ఒకటైనా కూడా కదా. దానికి తగిన బలము అన్నీ కూడా దానికి ఆధారపడి ఉంటుందిలేండి. సాయిల్ మంచి సాయిల్లో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఆ కాండం చూసారు ఎంత ఎర్రగా ఉందో, కాండం కూడా వదలబుద్ధి కాదండి, అంత మంచి కలరు. ఇలా రెడ్ కలర్లో హెమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటుంది కదా మనకి, అందుకు మనం రెడ్ కలర్ అన్నీ కూడా వాడుకోవచ్చు. మంచిది, వాడుకోవాలి. అందుకు మీరు రేర్ కలెక్షన్స్ అన్నీ ఒక్కొక్కటి పెట్టుకోండి. అలాగే ఈ డ్రమ్ములో ములగ చెట్టు ఉంది. మునగ చెట్టులో తెల్ల గోంగూర ఉందన్నమాట. ఇది మామూలు తెల్ల గోంగూర అంటాం కదా, ఈ గోంగూర. దీన్ని కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం, ఎందుకంటే ఒక్కటే సరిపోదు కదా మనకి. ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తే సరే. ఇదిగోండి దీనికి కూడా వచ్చేసాయి ఎండో మిల్లీ బగ్స్. చూసారు ఎలాగా, ఇలా చూసేసరికి తెలిసిపోతుంది మనకి. అలా మనం చూడలేదనుకోండి చాలా ఎక్కువైపోతాయి. అన్నీ ఇలా కోసి పారేయడమే, ఇంకేం దానికి అలా ఉంచకూడదు. ఉంచామంటే ఇంకా అలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అందుకు మనం దాన్ని తీసి పారేయాలి. పారేసి చక్కగా మనం గోంగూర అంతా కూడా కోసుకోవడమే అనమాట. ఇది చూసారు ఇక్కడ చీమలు వస్తున్నాయి. దీనికి చీమలు వచ్చాయి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మీకు మిల్లీ బగ్స్ చక్కగా పట్టేసాయి, లేదా పురుగు ఏదైనా గుడ్లు పెడుతుంది అని అర్థం. కొంతమంది ఏంటి తెలియక చీమలు పట్టేసిన చీమల మందు వేస్తారు. అస్సలు వేయకూడదండి. చీమలు ఉండడమే మంచిది మనకి. చక్కగా చీమల గుడ్లు తింటాయి, తరుగుతాయి గుడ్లు కొంచెం. కాబట్టి అన్నీ ఇలా తీసి పారేస్తే సరిపోతుంది తప్ప చీమల మందు మాత్రం అస్సలు వేయకండి. చీమల మందు వేయకూడదు మన తినే వాటికి కంపల్సరీగా, ఎందుకంటే 100% కెమికల్ కదా చీమల మందు అనేది, మంచిది కాదు కదా, అసలు వాడక్కర్లేదు. ఆ మిల్లీ బగ్స్కి మనం చూసుకోవాలి తప్ప చీమలకి వేయకండి. చాలామంది తెలియక చీమల మందు వేసేస్తున్నారనమాట. అది మళ్ళీ మనమే తినాలి కదా, అందుకని ఇక్కడ ఈ గోంగూర అంతా కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే ప్రతి మొక్కని చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతే, ఇలా చూసేటప్పుడు నీకు కోస్తుంటే తెలిసింది కదా, మిల్లీ బగ్స్ వచ్చాయని. అలాగే పైన మా మునగ చెట్టు కింద ఇలా ఆకుకూరలు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, మల్చింగ్ అయిపోద్దండి. మెయిన్ ఆ చుట్టూ మనకి మొక్కల చుట్టూ మల్చింగ్ అయిపోతుంది. మల్చింగ్ అంటే అదే మన మొక్క చుట్టూ ఉన్న సాయిల్ని ఈ సమ్మర్లోని ఏదో మొక్కలతో కానీ ఆకులతో కానీ మనం కంపోస్ట్ దేనితో సరే నింపాలన్నమాట. డైరెక్ట్ సన్ రైజ్ పడేసరికి మట్టి మీద మొక్కలకి ఉన్న మంచి క్రిములన్నీ కూడా చనిపోతాయి, సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతాయి. అందుకు మనం ఏం చేయాలి అనేసి అంటే చక్కగా దీనికి ఈ విధంగా మనం ఆకుకూరలు అవి సెట్ చేసుకుంటే పైన కాపు వస్తుంది, కింద దానికి మల్చింగ్ కూడా అయిపోతుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనేసి అంటే మల్చింగ్ కోసం కూడా ఒక వీడియో చేస్తాను నేను. నేను ఏ విధంగా గార్డెన్లోని ఏ విధంగా నేను మల్చింగ్ ప్లాన్ చేసుకున్నాను అనేది కూడా మీకు ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు అది అవసరం కదా, వచ్చేది సమ్మరు. సమ్మర్లో కంపల్సరీగా మల్చింగ్ ఉంటేనే మొక్కలు బాగుంటాయి, మాయిశ్చర్ కంటిన్యూ అవ్వాలి అంటే మట్టిలో తడి శాతం కంటిన్యూ అవ్వాలి. పైన మట్టి మీద సన్ రైజ్ పడకూడదు, పడిందంటే మంచి సూక్ష్మలు చనిపోతాయి అనుకున్నాం కదా, దాని గురించి. ఓకే అండి, ఇదంతా కోసేస్తాను ఈ గోంగూర అంతాను. ఇదిగోండి ఎంత వచ్చిందనమాట. ఇందాక చూసారు కదా, ఒక బకెట్కి పొన్నగంట వచ్చింది చక్కగా. ఇది ఇప్పుడు నాకు ఈ ట్రే నిండా వచ్చింది గోంగూర, రెడ్ గోంగూర, వైట్ గోంగూర. మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. మీరు ఇది చూడండి, ఈ గోంగూర పువ్వులు ఎంత బాగున్నాయో, ఎంత మంచి కలర్ అండి. భగవంతుడు ఏంటో అసలు గోంగూర కూడా అంత మంచి పువ్వులా అనిపిస్తుంది. ఎర్ర గోంగూర పువ్వుకి ఇలాంటి పువ్వులు వచ్చాయి. అవేమో మీకు ఆ రాణి కలర్లో అంత కలర్ఫుల్గా ఉన్న పువ్వులేమో మామూలు తెల్ల గోంగూరకి ఆ ఎర్ర గోంగూర పువ్వులు వచ్చాయన్నమాట. అలాగ సృష్టిలో ఏంటోనండి బాబా అసలు ఈ అందాలు ఇవి చూస్తే మతిపోతూ ఉంటుంది. ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా. ఇది కూడా మనకు ఆహారంలో వాడుకోవచ్చండి ఆ పువ్వులు కూడాను, పప్పులోనో పచ్చడికో దేనికో. ఇంకా పాలకూర ఒకటి ఉందండోయ్ ఈ రోజుకి. ఇంకా వేరే చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ ఇప్పుడు ఈ రోజుకి ఏంటంటే 3 రకాల ఆకుకూరలు. అది ఇప్పుడు మూడోది పాలకూర. పాలకూర కూడా నేను ఎక్కడెక్కడ పెట్టుకున్నాను అనేసి అంటే ఈ విధంగా పెద్ద పెద్ద మొక్కల పక్కనే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా వంగ మొక్కలు ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులతో వచ్చేసింది. వీటిని మనం ఉంచకూడదు, కింద ఉంచామనేసి అంటే చెట్టుకి బలం తగ్గిపోతుంది కదా. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే పెద్ద ఆకులు కట్ చేసి పడేస్తూ పైన ఆకులే ఉంచుకుంటే మొక్క హెల్తీగా పెరుగుద్ది. ఇలాగ మనం ఆకుకూర కూడా ఎప్పటికప్పుడు కోసుకుంటుంటే లేతగా ఉన్నప్పుడు కరెక్ట్గా టైంలోనే కోసుకోవాలి. కరెక్ట్ టైం అంటే ఇంకా ఆకు పెరిగింది అన్నప్పుడు కోసేస్తే ముదిరిపోకుండా ఉంటుంది. ముదిరిపోకుండా ఉంటే అందులో పోషకాలు మనకు రెడీగా కరెక్ట్గా ఉంటాయి అనమాట. ముదిరే కొద్ది పోషకాలు తగ్గిపోతూ ఆకు పాడైపోతూ ఉంటుంది. అప్పుడు మనం కొంచెం అది గట్టిగా అయిపోద్ది ఆకుకూర కూడాను, స్మూత్గా ఉండదు. ఆకుకూరలు ఎప్పుడు కూడా లేతగా ఉన్నప్పుడే వాడుకోవాలండి. పప్పులోని స్మూత్గా ఉంటుంది. కర్రీ కూడా చక్క టమాటా వేసి కూర చేసుకున్నా కూడా చక్క టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి వంగ మొక్కల్లో పెట్టుకున్నాను కదా, ఇందులో బకెట్లో ఒక వంగ మొక్కలు మీరు లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. కోస్తున్న కొలది వస్తూనే ఉందండి పాలకూర మాత్రం. నేను అందుకనే పాలకూర ఏం చేస్తున్నానంటే చక్కగా పప్పులోకి కర్రీకే కాకుండా పాలక్ రైస్, మనకు అన్నం కూర రెండు కలిపి అయిపోతాయండి. పాలక్ రైస్ చేసేసామనుకోండి ఇంక ఆ రోజు అన్నం వండక్కర్లేదు, అన్నం కాదు కూర వండక్కర్లేదు. ఆ రైస్లోనే మనకి ఆ రైస్తోనే చక్కగా మనకి అయిపోతుంది. చాలా హెల్తీ రెసిపీస్ కదా ఇవన్నీ కూడా మన గార్డెన్లోని ఆర్గానిక్గా పండించుకొని తీసిన. ఇదిగో చూసారు, దీనికి కూడా ముదిరాకులు ఉన్నాయి, తీసేస్తున్నాను. అలాగే మీరు కింద ఉన్న ముదిరాకులన్నీ తీసేస్తూ ఉండండి, పైన లేతాకులు హెల్తీగా పెరుగుతూ మంచిగా గ్రో అవుద్ది మొక్క మాత్రం మీకు. ఇలాగ ఇక్కడ రెండు ఉన్నాయి కదా, అలాగ కాండానికి తీసేస్తే ఇలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. పెరుగుతూ పెరుగుతూ చాలా చక్కగాను హెల్తీగా పెరుగుతాయి. అయితే ఇక్కడ ఈ పాలకూర మాత్రం తీసేస్తున్నాను. ఇంకా ఇప్పటికి నేను 4-5 సార్లు దీనికి హార్వెస్ట్ చేస్తానండి, అయినా కూడా పెద్ద ఆకులే వస్తున్నాయి. కొన్నాళ్ళు హార్వెస్ట్ చేయగా చేయగా ఏమవుతుందంటే చెట్లు బలం తగ్గి చిన్న ఆకులు వస్తాయి. అప్పటి వరకు మనం అలా కోసుకోవచ్చు. దీనికి మల్చింగ్గా కూడా ఉపయోగపడింది కదా. పెద్ద చెట్ల పక్కన కూరగా కాయల మొక్కలు, కాయలు పళ్ళ మొక్కలు ఏమైనా ఉన్నాయంటే పక్కన ఆకుకూర తప్ప మరో కాయ మొక్క పెట్టకూడదండి. ఆకుకూరలకైతే ఆ బలం దీనికి సరిపోతుంది, దీని బలం దానికి సరిపోతుంది. అన్నీ కలిపి హెల్తీగా ఉంటాయి. మొక్క చుట్టూరు చక్కగా మల్చింగ్గా కూడా ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఆకుకూర చూసారా ఎంత వచ్చిందో హ్యాపీగాను. పాలక్ రైస్ చేసేద్దామంటే పాలక్ రైస్, పాలక్ పన్నీరు ఇలాంటి రెసిపీస్ అనమాట చక్కగా చేసుకుందాము. పాలకూరతో చాలా వెరైటీస్ అండి, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తాయి. కాబట్టి మరి మనకి ఎన్నిసార్లు వచ్చినా కూడా బోర్ కొట్టట్లేదు, ఎందుకంటే ఒకసారి చేసిన రెసిపీ ఒకసారి చేసుకోం కదా, అందుకు మనకి బోర్ కొట్టట్లేదు అనమాట. అందుకు మీరు ఏంటంటే ఈ గార్డెన్లో ఇలా ఆకుకూరలు వచ్చినప్పుడు మాత్రం చక్కగా వీటిని జ్యూసులు కూడా చేసుకొని తాగొచ్చండి. ఆకుకూరలు మనం బయట ఎలాగో చేసుకోలేము, కెమికల్స్తో పండినవి వండకుండా ఏది తినకూడదనమాట. ఈ మరి పచ్చిది ఆకుకూరల జ్యూస్ ఏమైనా తాగాలి అనుకుంటే మాత్రం ఇలా మనం పండించుకున్నవి చేసుకోవచ్చు. ఆ 2 వంగ మొక్కలకి ఇది 4 పాలకూర విత్తనాలు పెట్టాను, ఎంత ఆకు వచ్చింది. మీరు కూడా చక్కగా ఇదిగోండి ఇక్కడ పొన్నగంట ఒకటి వచ్చేసింది, ఇందులో ఒక పాలకూర కూడా కొంచెం ఉంది. ఈ టబ్లో పచ్చిమిర్చి ఉంది, ఇలా పైన కాకర కూడా ఇలాగా ఎక్కుతుంది అనమాట. కాకర తీగ చక్కగా ఇలాగా మంచిగా గ్రో అవుతుంది. తెలుసు కదా ఎందుకు ఇంత మంచిగా వస్తున్నాయో. ఇదిగో చిన్న పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయి అండి. ఇది తెల్ల కాకర, తెల్ల లాంగ్ కాకర పిందెలు స్టార్ట్ అయినాయి. ఇంకా నాకు ఆనందం, ఇంకా నాకు 4 రోజుల్లో ఇంకొక వారంలో మనం కాకరకాయలు కూడా కోసుకోవచ్చు అబ్బా అనేసి చాలా ఆనందంగా ఉంది. అలాగా మీరు ఎప్పటికప్పుడు ఆకుకూరలు ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకుంటూ ఒకటి అయిపోతుంటే ఇంకొకటి ఇంకో టబ్బుకి అలాగా అన్ని రకాలు మనం పండించాలి అనుకుంటే రెండేసి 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 టబ్బులు పెట్టుకోవాలి. అవి కూరకు సరిపోవాలి అంటే కూడా ఒక 2-3 టబ్బులకి అలా పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మన సమ్మర్ అయినా కాదు, రైతు బజార్లో ఎంత రేట్లు ఉన్నా కాదు, అసలు మనకి మార్కెట్తో కానీ దేంతో మనకు సంబంధమే ఉండదండి. మన గార్డెనే మనకి లోకం, మన గార్డెనే మనకి రైతు బజారు, మన గార్డెనే మనకి ఎక్సర్సైజులు చేసుకునే జిమ్, మన గార్డెనే మనకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చే మంచి ప్రకృతి ప్లేస్.
ప్రకృతి ప్రసాదించిన ప్లేస్ని మనం క్రియేట్ చేసుకున్నాము ఈ విధంగా అంటే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అది చాలాసార్లు నేను ఎప్పుడు మీతో అంటూ ఉంటాను కదా, నాకు గార్డెన్లో చాలా ఆహారము, ఆరోగ్యము, ఆనందము నాకు చాలా లభించాయండి అని. అలాగే మిర్చి మొక్క చూడండి, పైకి బాగా పెరుగుతుంది, కింద ఆకులు వంకర వస్తున్నాయి. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇలా తీసేయాలండి. తీసేసి ఇలాగ వంకర వచ్చిందంటే దీనికి కొంచెం తెగులు సోకుతుందని అర్థం. ఇప్పుడే తీసాం కాబట్టి మరి ఇంకా పర్వాలేదు. ఆ ఆకులు మాత్రం కంపోస్ట్లో వేయకండి, దూరంగా పారేయండి. అలాగే ఇక్కడ ఇంకా ఇక్కడ కూడా ఉందండి పాలకూర. మనకి టబ్బు నిండితే కానీ వెళ్ళబుద్ధి కాదు కిందకి. మనం ఏది పట్టుకున్నామో ఆ బకెటో లేకపోతే ఆ ట్రైనో అది నిండిపోవాలన్నమాట. నిండిపోతేనే మనకి కిందకి దిగాలనిపిస్తుంది. అయితే అలా గార్డెన్ అంతా వెతుకుతూనే ఉంటాను, ఇంకెక్కడైనా ఉండిపోయిందా, పాడైపోతాయా ఏంటా అనేసి. ఈ వంగ మొక్కకు కూడా పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి. కొంచెం కాడ వదిలేసి ఈ విధంగా మనం ఆకులు కోసి పడేయడమే. పెద్ద పెద్ద వచ్చేసాయి చూశారు కదా ఎంత చక్కగాను. అలా కొంచెం కాండం ఉంచి దీనికి చేసాను. ఎందుకు అనుకుంటున్నారు, పక్కన చిగురు వచ్చింది కదా, చిగుర్లు, ఆ చిగుర్లు పెరగాలంటే ఇది కొంచెం సపోర్ట్ అవసరము. అందుకు దగ్గరగా తీయలే, దగ్గరగా తీస్తే అది డిస్టర్బ్ అయిపోద్ది అనమాట. ఆ చిగురుకి మనం దగ్గరగా తీయకూడదు, కొంచెం ఉంచి ఇలా తీసేస్తే ఆకు బలం కూడా అది తీసుకొని ఆ చిగురు చక్కగా పెరుగుద్ది. ఇక్కడ కొంచెం ఒక తులసి కూడా పుట్టిందండి. ఇది ఒక కొత్త రకం, కొత్త వెరైటీ కదా మన వెరైటీ, తులసులు వెరైటీలు కదా మన పూర్వం మన సంపద, మన ఆరోగ్య రహస్యాలన్నీ తులసిలోనే ఉన్నాయి. నా దగ్గర 5-6 రకాల తులసి మొక్కలు ఉన్నాయండి. అదే తులసి పేరు మీరు తెలిస్తే ఎవరైనా కామెంట్ రూపంలో తెలియచేయండి. తులసి వెరైటీస్ అన్నీ కూడా నాకు చాలా ఇష్టం. అన్నీ సేవ్ చేసుకుని ఆ ఆకులన్నీ పౌడర్ చేసి ఉంచుకుంటాను నేను. అలాగే ఇక్కడ పాలకూర అంతా తీసేసాం కదా, కొంచెం గాలాడుద్ది. నేను మొక్కలకు మల్చింగ్ ఏమీ చేయకుండా ఇలా ఆకుకూరలు పెట్టేసుకుంటున్నాను. మీకు అవసరమైన అవకాశం ఉన్నంత వరకు మీరు పెద్ద టబ్బుల్లో సాయిల్ కనిపించకుండా ఇలాగా మల్చింగ్ చేసేసుకోండి. ఆకుకూరలు కూడా కోసేసుకోవచ్చు, రెండు కలిపి అయిపోతే. చూసారు కదా, నేను ఆకుకూరలు కూడా ప్రత్యేక టబ్బు కానీ ఏమీ పెట్టలేదు, ఒక ప్లేస్ ఏమీ ఇవ్వలేదు. పెద్ద మొక్కలు మొదటనే ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. దీనివల్ల మనకి మంచిగా సరిపోతుంది. చూసారా ఎంత ఆకుకూర వచ్చిందో. అమ్మయ్య, ఇది నిండిందండి బాబు, ఇది నిండిందంటే చాలు నాకు ఆనందం వచ్చేస్తుంది. <laughs> ఇంక మళ్ళీ ఇంకేమున్నా మిగతాదంతా కోసినా కోయకపోయినా ఒకటే అని అనిపిస్తుంటుంది. చాలా ఎక్కువ వచ్చింది, లేతగా ఉంది, పెద్దది హెల్తీగా ఉంది. చక్కగా ఇప్పుడు మనం రెసిపీస్ ప్లాన్ చేసుకోవడమే. ఇంకేముందండి, ఇంక వెళ్ళిపోదాం కిందకి, వంటగదిలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇంత ఆకుకూర వచ్చింది చూసారా, మా డైనింగ్ టేబుల్ మీద వేసి చూపిస్తున్నాను. ఇంత ఆకుకూర వచ్చింది. ఇప్పుడు దీన్ని మంచిగా నేను పాలక్ రైస్ చేయడానికి ప్లాన్ చేసేసుకున్నాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను డైలీ మీకు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. నేను డైలీ గార్డెన్లో చేసిన పనులు అవ్వచ్చు, హార్వెస్ట్లు అవ్వచ్చు, అన్నీ కూడా నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా ఫాలో అవుతూ మీకు ఆనందంగా గార్డెనింగ్ చేస్తారని, మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.